నమస్తే సార్.
ఎవరు?
ఇక్కడ ఎవరో కుక్క పిల్లలు అమ్ముతారని చెప్పారు సార్.
కుక్క పిల్లలా? ఎవరు చెప్పారు నాయనా?
చావుల మదం దగ్గర ఎవరో చెప్పారు సార్.
సావులు మాదం దగ్గర. బాగుంది. నేను అమ్మానే అనుకో, ఆ కుక్క పిల్లను నువ్వు ఎలా చూసుకుంటావు?
చాలా ప్రేమగా చూసుకుంటాను సార్.
ఏం పెడతావు?
పొద్దున్నే పాలు పోస్తాను సార్.
మధ్యాహ్నం?
మధ్యాహ్నం రొట్టె మటను, వారానికి 3 సార్లు చికెను పెడతాను సార్.
సాయంత్రం?
సాయంకాలం పాలు పోస్తాను సార్.
మరి రాత్రికి?
మళ్ళీ రొట్టెలు పెడతాను సార్.
అన్నీ పెడతావా?
పెడతాను సార్.
అన్ని పెట్టేటైతే కుక్క ఎందుకురా కొంక? నేనే వస్తాను మీ ఇంటికి, నన్ను పెంచుకో.
మీరా?
ఏ నేను పనికిరాని ఇట్రా? పిడత కింద పప్పు ముంతల మొహం నువ్వును. నేనేమన్నా కుక్కల్ని పిచ్చుకల్ని కాకుల్ని అమ్ముకు బతికేవాళ్ళ కనిపిస్తున్నారా నీ వంకర కళ్ళకి? ఇంకెప్పుడైనా మా ఇంటికి వచ్చి ఇలాంటి పిచ్చి కోతలు కూసావంటే ఉతికారేస్తాను, జాగ్రత్త.
కీనా అంటే
తెలీదు, మాటలు తక్కువ వాడి పొదుపు చేద్దామని ఒక్క అక్షరమే వాడా. అసలు మా ఇంట్లో కుక్క పిల్లలు అవి.
అయ్యా, డోర్ నెంబర్ పొరపాటు చూశాను, నన్ను వదిలేయండి మా ప్రభు.
అమ్మా రోజా, డాక్టర్కి ఫోన్ చేయమ్మా.
బీపీ నిన్నటికంటే కాస్త తగ్గింది. మీరేం మాట్లాడకుండా కళ్ళు మూసి పడుకోండి, మళ్ళీ మనిషి అవుతారు.
మనిషిని అవుతానంటే ఇప్పుడు మనిషిలాగా కోతిలా కనిపిస్తున్నానేమిటయ్యా డాక్టరు? ఇంజక్షన్ సూది జబ్బకు పడవబోయి దిండు గుచ్చేసేవాడు మొహం నువ్వును. నీకెవడయ్యా డిగ్రీ ఇచ్చింది? అసలు నువ్వు చదువుకున్నావా చదువు కొన్నావా? <laughs> ఏనామేనడిక.
అయ్యా హనుమంతరావు గారు, ఆ తలాంటి పోయడం కాస్త తగ్గించండి సార్. ఇలా విచిత్రమైన తిట్లు తిడితే మాత్రం రేపటి నుంచి నేను మీ మొహం చూడను.
నా మొహం ఎందుకయ్యా చూడడం? నాడు చూసి మందివు చాలు.
ఆవిడ పోయిన దిగులు మీలో ఎక్కువగా కనిపిస్తుందండి. ఇలా బీపీ పెరగడం, ఒంట్లో వణుకు పుట్టడం ఇవన్నీ దానివల్లే. మందులు మాత్రం టైంకి వేసుకుంటుండండి.
అలాగే లేపో. ఎంబీబీఎస్ చదవడానికి ఎలిమెంటరీ స్కూల్లో చేరేవాడు మొహం నువ్వును.
మాత్ర వేసుకోండి.
వేసుకోనమ్మా, వేసుకుంటే ఎక్కువ కాలం బతుకుతాను. త్వరగా వెళ్ళిపోయి హాయిగా పంకజాన్ని తిట్టేసుకోవాలనుందమ్మా నాకు.
అలాంటి మాటలు మాట్లాడొద్దా నాన్న, నోరు తెరవండి.
మీ అత్తగారి కంటే నువ్వేనేమమ్మా, అది ఎప్పుడు నోరు మూసుకోమనేది. ఏరా సుపుత్ర, వేసంకాలం మిట్ట మధ్యాహ్నం రగ్గు కప్పుకుని ఎండలో నిలబడేవాడు మొహం నువ్వును. చీకబేకరేక అంటే ఏమిటో నడకు తెలీదు, మాట పిచ్చి పిచ్చిగా ఉందని వాడాను.
ఇప్పుడు నేనేం చేశానని తిడుతున్నావు నాన్న?
ఏమీ చేసావని కాదురా, మీ అమ్మ ఏమో ఫోటోలో దూరింది, ఈ పిల్ల నాకు కోడలు కాదు కూతురు, దీన్ని తిట్టలేను. నిన్నైనా తిట్టుకోపోతే ఎలారా? నా బీపీ ఎలా తగ్గుతుంది చెప్పు. డైడమనిక.
వచ్చేసాను నాన్న.
ఏమిటి వదిన గారు, మాటి మాటికి ఇలా పెట్టి తీసుకుని వచ్చేద్దని చెప్పానా?
కుంకుమ ఫ్రీగా వస్తుంది కదా అని స్టీల్ గుండెకి ఒకటి కొన్నాను.
ఊరుకోవే, పెద్ద ఘనకార్యం చేసినట్టు మాట్లాడుకో. బావ ఇంకా మంచోడు కాబట్టి నేను భరిస్తున్నాడు.
ఉత్తరా వచ్చాను, నువ్వు వచ్చే ఉత్తరా.
ఆఫీస్కి వెళ్తున్నాను.
చిత్తం.
నిన్న మంగళవారం,
మరే
రేపు గురువారం,
దూరం.
ఇవాళ కూడానా? ఇవాళ ఏం వారం?
మనవారం.
Very good. మధ్యాహ్నం కాసేపు పడుకో, రాత్రికి నిద్ర ఉండదు.
అబ్బా, పెందలాడి వచ్చేయండి.
గడియారం 5వ గంట కొట్టేసరికల్లా ఇక్కడ ఉండను.
ఇది విశాఖపట్నం మహానుభావ. ఇక్కడ మనుషులు రోడ్ల మీద నడుస్తారు, సిటీ బస్సులు రిక్షాలు ఫుట్పాత్ల మీద నడుస్తాయి. జాగ్రత్తగా చూసుకుని.
అలాగనే చిన్న పొట్టి సంతకం పెట్టి వెళ్ళిపోతాను.
అయ్యో ఇక్కడ
నువ్వేం డిస్టర్బ్ కాకు, నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చేసుకుంటాను.
అయ్యో.
అమ్మా తోటకూరమ్మా.
పానకంలో తోటకూర కొను, కూర పులుసు చెయ్యి, తోటకూర.
అరే అంతా వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయారు సార్.
మీరు నాతో ఒకసారి రండి. ఈ చేతులు కావచ్చు బాబు.
చేతులే సార్.
అయినా సరే ఇప్పుడే ఫోన్ వచ్చింది, కాసేపట్లో లారీ వస్తుంది. మీరేమనుకోకుండా కాస్త గొడవ దగ్గరికి వెళ్ళి లారీ అన్లోడ్ చేస్తారా?
నేనా? ఇవాళ బుధవారం సార్.
అదే మర్చిపోయాను నేను. బుధవారం లారీ వస్తుందని మొన్నే లెటర్ వచ్చింది. నేనుండి ఆ పని చూద్దామంటే ఈవేళ నాకు ముఖ్యమైన పనుంది. అఫ్ కోర్స్ ప్రైవేట్ మ్యాటర్ అనుకోండి. మా ఆవిడ దగ్గర నుంచి అయితే మాత్రం లేనని చెప్పేయండి.
Hello, wrong number.
Thank you. ఇంకో తాళాలు, అక్కడ వాచ్మ్యాన్ ఉంటాడు. Sorry for the trouble.
అమ్మా పెట్టి ఏడెక్కేసరికి ఆలస్యమైందన్నాడమ్మా అప్పుడు.
సర్లే, ఆ వైగారు గదిలో పెట్టి తొందరగా వేణులు పెట్టు, అయ్యగారు వచ్చే వేళయింది.
వాచ్మ్యాన్, లారీ ఎన్నింటికి వస్తుందా?
చెప్పలేం సార్, ఒక్కోసారి 6ంటికి వచ్చేస్తుంది, ఒక్కోసారి అర్ధరాత్రి అవుద్ది.
అర్ధరాత్ర? పోనీ ఈ లోపు ఒకసారి ఇంటికి వెళ్ళరానా?
మీరు ఎలాగైనా బండి వచ్చేస్తే ఇబ్బంది అవుద్ది, కాసేపు కూర్చోండి సార్.
వాచ్మ్యాన్, టైం ఎంత అయిందయ్యా?
నా చేతికి వాచ్ లేదు సార్.
ఛే, వాచ్ లేనివాడు నువ్వేం వాచ్మ్యాన్ అయ్యా?
సుమారు 12 అయి ఉంటుందండి.
12?
అమ్మా
ఆయన వచ్చేంత వరకు నేను తిన్నే. నన్ను ఇంకోసారి పిలవకు, వెళ్ళు.
నీకోసం చూసి చూసి గుమస్తా గారు నిద్రపోయారన్న. టైం ఎంత అయింది?
4:30. టైర్లన్నీ అరిగిపోయాయి. దారిలో 2 టైర్లు పంచరే ఆలస్యమైంది.
జట్టోలు పిలుస్తాను, సరుకు దించేద్దాం.
ఇప్పుడు వస్తున్నారా?
మా నాన్న నుంచి 4 తిట్లు అప్పు తీసుకుని తిట్టాలి మా బాస్ రాసుకెళ్ళి. ఓ గంట పనిని నన్ను ఇరికించాడు. రాత్రి తెల్లవారులు ఆ గోడంలో ప్యాకేజీ పెట్టేలా పడున్నాను. సమయానికి మోటార్ సైకిల్ కూడా చెడిపోయి ఎంత దూరం నడిచి రావాల్సి వచ్చింది. వినాయకుడు పెళ్లికి 1000 విఘ్నాలని. అమ్మా,
మీరు వస్తారని రెండింటి దాకా కూర్చున్నానండి. నాకు తెలియకుండానే నిద్ర పట్టేసింది.
మళ్ళీ వారానికి కానీ మన వారం రాదు. మా బాస్ గారు మాత్రం బాగుపడలే, ఇంతకింత అనుభవిస్తాడు. ఇలా మొగుడు పెళ్ళాలను వేరు చేయడం వల్లే వాడి పెళ్ళం వాడికి మొగుడే కూర్చుంది.
వెళ్ళి మొహం కడుక్కోండి, కాఫీ కలిపి తెస్తాను.
వచ్చే వారం మాత్రం మా బాస్ గారు కాదు, వాడు బాబు గారు చెప్పినా విన్ను. రోజా, వచ్చే బుధవారం ఏ నవరాత్రో శివరాత్రో ఏకాదశో కాదు కదా?
కాదు సార్, అలా కాకుండా చూసే బాధ్యత నాది. ఇవాళ మేనేజర్ గారు మీకు ఏ పని చెప్పకుండా నేను చూస్తాను కదా. ద్రోణంచ భీష్మంచ జయద్రథంచ అన్నాడు గీతాకారుడు. సింధురాజైన సైంధవుడే జయద్రథుడు. అతని చిన్నతనంలోనే అశరీరవాణి జయద్రథుని శిరస్సు యుద్ధరంగంలో ఛేదించబడుతుందని పలికింది.
పలపురం ప్లీజ్ ఇంకా ఆపేయ్, కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను.
చిట్టి, ఎరా ఆఫీసులో బుద్ధిగా పనిచేసుకుంటున్నావు అనుకున్నాను, ఇలా అడ్డమైన వాళ్ళ చేతులు కాళ్ళు పట్టు బతుకుతున్నావా? మందుల కొట్లోకి వెళ్ళి బిస్తరాకులు ఇమ్మనేవాడి మొహం నువ్వును. ఇట్రండి. ఏమాయ్, ఎవరు నువ్వు? కిచ్చిలు బుహ.
కిచిలి బుహానా అంటే
తెలీదు, ఏదో తిట్టులా వినిపిస్తున్నాను అన్నాను.
సర్ జార్జ్ గ్రీగ్సన్ అంచనా ప్రకారం 179 భాషలు 544 మాండలికాలు ఉన్నాయి. వాటిల్లో 15 భాషల్ని భారత రాజ్యాంగం గుర్తించింది. వాటిల్లో నాకెక్కడా ఈ మాట తగలేదే.
నీకు తగిలితే నాకెందుకు, తగలకపోతే నాకెందుకు? సుత్తి పెట్టి రాళ్ళు కొడుతుంటే మధ్యలో వేలు పెట్టేవాడు మొహం నువ్వును. చీయక మొగస్తిని.
అయ్యా, పుట్టినప్పటి నుంచి ఎన్నో వందల సార్లు తలంటి పోయించుకున్నాను కానీ ఎప్పుడూ ఇలాంటి స్పెషల్ డీలక్స్ తలంటి నా అనుభవంలోకి రాలేదు. బాబు, ఎవరు వీరు?
మా నాన్నగారు.
పాపం, వస్తాను.
పలపురం అటెక్కడికి? ఆఫీస్ ఇటు.
ఇట దిక్కుమాల తలంటితో దిక్కులు మర్చిపోయాను, దిక్కు తోచటం లేదు. వస్తాను.